ప్లీజ్ ప్లీజ్ స్టోరీలోకి వెళ్ళే ముందు ఈ మ్యాటర్ని స్కిప్ చేయకుండా చదవండి. అందరూ స్టోరీస్ని డైలీ అప్డేట్ ఇవ్వట్లేదని అడుగుతున్నారు. నా ఛానల్ మానిటైజేషన్ ఆగిపోయిందని ఆల్రెడీ నేను చెప్పాను. ఛానల్ నుంచి ఎటువంటి మనీ రాకపోయినా కేవలం మీకోసమే నేను స్టోరీని కంటిన్యూ చేస్తున్నాను. మీకు స్టోరీ డైలీ అప్డేట్ కావాలంటే మీరందరూ నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో అయ్యి నన్ను సపోర్ట్ చేయండి. ప్లీజ్ నా సబ్స్క్రైబర్స్ అందరూ నా ఇన్స్టా అకౌంట్ని కూడా ఫాలో చేస్తే మీ అందరి కోసం ఖచ్చితంగా డైలీ అప్డేట్ ఇస్తాను. సెకండ్ ఆప్షన్గా నేను ఇన్స్టాగ్రామ్ని ఎంచుకున్నాను. ఒక్కసారి నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని విజిట్ చేసి అందులో కంటెంట్ నచ్చితే సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో వచ్చే ఫాలోవర్స్ని బట్టి స్టోరీ డైలీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. నేను మీ అందరి కోసం స్టోరీ కంటిన్యూ చేసినందుకు మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ప్లీజ్ విజిట్ చేసి ఫాలో చేయండి అబ్బా. దేవాన్షి పరిణయం episode number eighty seven. Ayaan వేదాని బయటికి తీసుకువెళ్ళడానికి బైక్ స్టార్ట్ చేస్తాడు. టూ సైడ్స్ కూర్చుంటే ఏమంటాడో అని వన్ సైడ్ కూర్చుని ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఎందుకంటే తనకి అలా వన్ సైడ్ కూర్చోవడం అంటే చాలా భయం. ఆ విషయం అయాన్కి చెప్తే ఏమంటాడో అని సైలెంట్గా కూర్చుంటుంది. బైక్ స్టార్ట్ చేసి సరిగ్గా కూర్చో అని చెప్పి వెళ్తుంటాడు. ఎప్పుడు బైక్ మీద పెద్దగా ఎక్స్పీరియన్స్ లేని వేద భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని కూర్చుంటుంది. అవేమీ తెలియని అయాన్ అలా వెళ్తూ స్పీడ్ బ్రేకర్ రాగానే బ్రేక్ వేయడంతో ఒక్కసారిగా ఎగిరి కూర్చుని అయాన్ నడుముని రెండు చేతులతో చుట్టేసి తలని వీపుకి ఆనించి గట్టిగా పట్టుకుంటుంది. వేద తనని అలా హగ్ చేసుకోగానే అయాన్ షాక్ అయిపోతాడు. ఆ స్పర్శ తనకి చాలా కొత్తగా అనిపిస్తుంది. తను అలా హగ్ చేసుకోవడం అయాన్కి నచ్చుతుంది. కాసేపటికి తన నడుముని చుట్టుకుని ఉన్న వేద చేతులు వనకడం చూసి బైక్ని సైడ్కి ఆపి తన చేతుల మీద చెయ్యి వేసి, ఓయ్ ఏమైంది అని అయాన్ అడుగుతాడు. ప్లీజ్ అయాన్ గారు, నాకు చాలా భయమేస్తుంది, నన్ను వదలమని చెప్పకండి అని వణుకుతున్న గొంతుతో అంటుంది. ఎందుకు భయపడుతున్నావు? ఇటు చూడు, నేను నీ పక్కనే ఉన్నాను అని తన చేతిని పట్టుకుని అడుగుతాడు. నాకు బైక్ మీద వన్ సైడ్ కూర్చోవాలంటే భయం అని అంటుంది. తన వెన్నుని తల ఆనించి కళ్ళు మూసుకుని ఉన్న వేదాన్ని చూసి, భయపడకు, నేను బైక్ ఆపేశాను, కళ్ళు తెరువు అని అంటాడు.
వేద నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఏంటి భయం పోయిందా అని అడుగుతాడు. వెంటనే అయాన్ని వదిలి సారీ అని తలదించుకుంటుంది. ఇప్పుడు దేనికి సారీ చెప్తున్నావు, నిన్ను ఏమైనా అన్నానా అని అంటాడు. ఊహు అని అడ్డంగా తల ఊపుతుంది. వేద ముఖం మీద ఉన్న జుట్టుని చెవి వెనుకకి పెడుతూ, సరే ఇప్పుడు చెప్పు, ఎందుకు భయపడుతున్నావు అని అడుగుతాడు. నాకు వన్ సైడ్ కూర్చోవడం అంటే చాలా భయం. నేనెప్పుడు కారులో తప్ప బైక్ మీద ఎక్కువగా వెళ్ళలేదు. ఎప్పుడైనా డాడీతో బైక్ మీద బయటికి వెళ్తాను. టూ సైడ్స్ కూర్చుని డాడీని గట్టిగా హగ్ చేసుకుంటే డాడీ చాలా స్లోగా డ్రైవ్ చేస్తారు అని అంటుంది. మరి అంత భయం ఉన్నప్పుడు ఎందుకలా కూర్చున్నావు, నాతో చెప్పాలిగా అని అడుగుతాడు. టూ సైడ్స్ కూర్చుంటే మీరు కోపం వస్తుందేమో అని అలా కూర్చున్నాను అని అమాయకంగా చెప్తుంది. వేద తల మీద ఒక్కటి పీకి, నీ కంటికి నేను ఎలా కనబడుతున్నాను, ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టేవాడిలా కనిపిస్తున్నానా, మెంటల్ అని అంటాడు. అదిగో ఇలా కొడతారనే చెప్పలేదు అని గొనుగుతూ ఉంటుంది. గొనిగింది చాలు, వచ్చి ఎక్కు అని మళ్ళీ బైక్ స్టార్ట్ చేస్తాడు. వేద బైక్ ఎక్కి అయాన్కి టచ్ అవ్వకుండా కూర్చుంటుంది. ఓయ్ నాకేమీ అంటురోగాలు లేవే, అంత దూరంగా కూర్చున్నావు, స్పీడ్ బ్రేకర్ కానీ వచ్చిందనుకో ఎగిరి కింద పడతావు అని అనడంతో భయమేసి ముందుకు జరిగి కూర్చుంటుంది. బైక్ మీద ఊరంతా చూపిస్తూ ఉంటే అయాన్ గారు మనం ఆ ఫామ్స్కి వెళ్దామా అని చుట్టూ ఉన్న పొలాలు చూపించి అడుగుతుంది. నువ్వు అక్కడ నడవలేవు అని అంటే పర్వాలేదు మనం వెళ్దాం అని తీసుకెళ్లే వరకు విసిగిస్తూ ఉంటుంది. సరే తీసుకెళ్తాను, కానీ వెళ్ళాక నేను నడవలేను అన్నావనుకో మూతి పగలగొడతా అని అంటాడు. అలాగే అనను, వెళ్దాం రండి అయాన్ గారు అని అంటుంది. హేయ్ నేను తీసుకెళ్తాను కానీ ప్లీజ్ ముందు అయాన్ గారు అని పిలవడం ఆపువే, నువ్వు అయాన్ గారు అంటే నాకు చాలా చిరాగ్గా ఉంది అని అంటాడు. అదేంటి అయాన్ గారు అని ఏదో చెప్పేలోపే ఇప్పుడే కదే చెప్పాను అలా పిలవద్దని అని మూతి మీద ఒక్కటి పీకుతాడు. అబ్బా తగులుతుందిరా పంది అని అంటుంది. హే ఏంటే రా పంది అంటున్నావు అని వేద దగ్గరికి వస్తుంటే మరి మీరేగా మర్యాదగా పిలవద్దు అన్నారు, అందుకే మర్యాద కట్ చేశాను, బాగుందా అని అంటుంది. ఆగవే నువ్వు గాని నాకు దొరకాలి అయిపోతావు అని అయాన్ అంటాడు. నువ్వు నన్ను పట్టుకున్నప్పుడు చూద్దాంలే అని అనుకుంటూ పొలాల వైపు పరిగెడుతూ ఉంటుంది. ఒసే రాక్షసి, ఆ గట్ల మీద పడిపోతావు, నెమ్మదిగా వెళ్ళు అని అయాన్ అంటాడు. ఆహా, మీరు నన్ను పట్టుకోవడానికి అలా చెప్తున్నారు, నేనేమీ పడనులే అని పరిగెడుతూ కాలు స్లిప్ అయ్యి పక్కనే ఉన్న చిన్న కాలువలో పడబోతుంటే ఒక్క అడుగులో అయాన్ వేద నడుముని చుట్టుకుని పక్కకి లాగుతాడు. వేద భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని అయాన్ని హగ్ చేసుకుంటుంది. అంత దగ్గరగా వేదాన్ని చూస్తున్న అయాన్కి తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఏంటి హగ్ చేసుకోగానే ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపిస్తుంది అని అనుకుంటూ, ఏంటే దొరకను అంటూనే వదలకుండా గట్టిగా పట్టుకున్నావు అని అయాన్ అంటాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన వేద తను ఎక్కడుందో చూసుకోగానే కంగారుగా అయాన్ని వదిలి దూరం జరుగుతుంది. అలా జరుగుతుండగా తన కర్లీ హెయిర్ వెళ్ళి అయాన్ షర్ట్ బటన్కి చిక్కుకోవడంతో అబ్బా అని అంటుంది. తింగరిదాన, ఎందుకే ఆ కంగారు, ఆగు నేను తీస్తాను అని షర్ట్ బటన్ తీసి జుట్టుని వదిలిస్తాడు. వేద అయాన్ ఛాతీని చూస్తూ, అయాన్ నువ్వు కూడా వర్కౌట్స్ బాగా చేస్తావా అని అంటుంది. నేను కూడా అంటే ఇంకెవరు చేస్తారు అని అడుగుతాడు. మా అన్నయ్య బావ కూడా వర్కౌట్స్ చేస్తారు, నీ బాడీ కూడా అలాగే ఉంది, అందుకే అడిగాను అని అలాగే చూస్తుంటుంది. వేద తల మీద ఒక్కటి పీకి, ఏంటి అలాగే చూస్తున్నావు, సిగ్గులేదా అని గసురుతాడు. అదేమీ లేదు అది అని ఏదో చెప్పబోతుంటే ఏంటి సిగ్గులేదా అని అయాన్ అంటాడు. నేను అలా అనలేదు, నువ్వు అలా సీరియస్గా చూడకు, భయంగా ఉంది అని అంటుంది. చూడు పరిగెత్తి ఎంత దూరం తీసుకొచ్చావో, కొంచెం ఉంటే ఆ కాలువలో పడేదానివి అని అంటాడు. పడకుండా మీరు పట్టుకున్నారుగా అని అంటుంది. నీకు ఇప్పుడు కాదు, ఇంటికి వెళ్ళాక చెప్తాను నీ పని అంటూ ముందుకి కదులుతాడు. అయాన్ నేను ఇంకా నడవలేను, నా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని వేద అంటుంది. నీకు ముందుగానే చెప్పాను నువ్వు ఇక్కడ నడవలేవు అని, అయినా వినకుండా వచ్చావు, నేనేమీ చేయలేను, నడవలేకపోతే ఇక్కడే ఉండు అని వెళ్తుంటాడు. అబ్బా కాలు స్లిప్ అయినప్పుడు గీసుకున్నట్టుంది, చూసుకోలేదు, నొప్పిగా ఉంది, అయినా బైక్ దగ్గరికి వెళ్ళాలంటే నడవక తప్పదు అని ఇబ్బందిగా నడుస్తూ ఉంటుంది. ఓయ్ అంత స్లోగా నడిస్తే ఎలా, త్వరగా రా అని అయాన్ అరుస్తాడు. ఆగు అయాన్, వస్తున్నానుగా, నా కాలు నొప్పిగా ఉంది అని అంటుంది.
ఏంటి నొప్పి అంటున్నావు, ఏమైంది అని దగ్గరికి వచ్చి అడుగుతాడు. అది కాలు స్లిప్ అయినప్పుడు నా కాలుకి దెబ్బ తగిలింది, నడవడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్తుంది. అవునా అని తన కాలుని చూసి గీసుకుపోయి బ్లడ్ వస్తూ చుట్టూ కమిలిపోయిన తన పాదాన్ని చూసి కోపంతో, అందుకే చెప్పాను పరిగెట్టద్దని, నా మాట విన్నావా, చూడు ఏమైందో అని అరుస్తాడు. వేద ఏం మాట్లాడకుండా మౌనంగా తలదించుకుంటుంది. అయాన్ తన రెండు చేతులతో వేదాన్ని లిఫ్ట్ చేసి ఎత్తుకుంటాడు. అలా ఎత్తుకున్న అయాన్ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంటుంది. అయాన్, సారీ, ఎందుకంత సీరియస్గా ఉన్నావు, నేనేమీ కావాలని చేయలేదుగా అని ఏడుపు ఫేస్ పెడుతుంది. నోరు మూసుకుని సైలెంట్గా ఉండు, లేదంటే ఆ కాలువలో విసిరేస్తాను అని అంటాడు. వద్దు అని సైలెంట్గా అయాన్ ఫేస్ చూస్తూ ఉంటుంది. ఎందుకు నా ఫేస్ని అలా చూస్తున్నావు, అయినా నీ చున్నీ ఏది అని అడుగుతాడు. అది ఇదిగో నా చేతిలో ఉంది అని అంటుంది. దేవుడా, ఇది మిడ్డీలు జీన్స్లో వేసుకుంటేనే బాగుంటుంది, ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకుని నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది అని అనుకుంటూ, అయినా చున్నీని వేసుకోకుండా అలా చేత్తో పట్టుకోవడం ఏంటి, నన్ను టార్చర్ చేయడానికి కాకపోతే అని తిడుతుంటాడు. నేను నిన్ను టార్చర్ చేశానా, అయినా నేనేం చేశాను అని అమాయకంగా అడుగుతుంది. అది నీకు అర్థం కాదులే, నీకు అర్థమైతే నాకెందుకు ఈ తిప్పలు అని అనుకుంటూ ముందుకి నడుస్తాడు. ఆర్యన్ విహాన్ని దించి డైరెక్ట్గా ఆద్య వాళ్ళ ఇంటికి వస్తాడు. ఆర్యన్ని చూడగానే లోపలికి రా బాబు అని చెప్పి భవానీ గారు వాటర్ తీసుకొచ్చి ఇస్తారు. ఆర్యన్ ముఖం చూడగానే నీరసంగా ఉండటంతో, బాబు నువ్వు ఫ్రెష్ అయ్యి త్వరగా రా, భోజనం చేసేసి పడుకో, మీ ముఖమంతా బాగా పీకిపోయింది అని అంటుంది. పర్వాలేదు ఆంటీ, వేద ఎక్కడుంది అని అడుగుతాడు. వేద ఊరి చూడటానికి అయాన్తో వెళ్ళింది అని చెప్పి ముందు మీరు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని భవానీ గారు అంటారు. నిజంగానే ఆర్యన్ కూడా అలసిపోవడం వల్ల ఇంకేం మాట్లాడకుండా ఆవిడ చూపించిన రూమ్లోకి వెళ్తాడు. ఆంటీ, ఆద్యకి ఎలా ఉంది అని అడుగుతాడు. బాగానే ఉంది బాబు, పడుకుంది అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతారు. కిచెన్లోకి వెళ్ళి ఆర్యన్ త్వరగా తినేసి రెస్ట్ తీసుకుంటాడని గబగబా వంట స్టార్ట్ చేస్తుంది. కాసేపటికి అక్క ఎక్కడున్నావు అనుకుంటూ రాణి అరుస్తూ వస్తుంటుంది. ఏమైంది రాణి, ఎందుకు అలా పిలుస్తున్నావు అని భవానీ గారు అడుగుతారు. అక్క, మన సూర్యనారాయణ తాతగారు చనిపోయారంట, బావగారు వాళ్ళందరూ అక్కడికే వస్తామన్నారు, మనల్ని కూడా అక్కడికే రమ్మన్నారు అని అంటుంది. అయ్యో అవునా రాణి, పాపం ఇన్ని రోజులు మంచం మీద ఎంత నరకాన్ని అనుభవించారు, ఈ రోజుకి ఆయనకి విముక్తి కలిగినట్లుంది నేను ఈ భోజనాన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఆర్యన్ బాబుకి చెప్పేసి వస్తాను. అయాన్ వచ్చాక మన ఆద్యకి భోజనం తినిపించమని చెప్తాను అని అంటుంది. ఆర్యన్ స్నానం చేసి బయటకు వచ్చి టవల్తో తల తుడుచుకుంటూ ఉంటాడు. భవానీ గారు రూమ్లోకి వెళ్లకుండా బయట నిలబడి, ఆర్యన్ బాబు నువ్వు రెడీ అయ్యాక ఒకసారి బయటికి రా, మాట్లాడాలి అని అంటుంది. అలాగే ఆంటీ గారు వస్తాను అని చెప్పి రెడీ అయ్యి బయటికి రాగానే, సారీ బాబు నిన్ను ఇబ్బంది పెట్టినందుకు అని అంటారు. పర్వాలేదు చెప్పండి, ఏం మాట్లాడాలి అని ఆర్యన్ అడుగుతాడు. ఏమీ లేదు బాబు, మాకు తెలిసిన ఆయన ఒకరు చనిపోయారని తెలిసింది. మేము అందరం అక్కడికే వెళ్తున్నాం. మా అబ్బాయికి ఫోన్ చేసి త్వరగా ఇంటికి రమ్మని చెప్పరా? అలాగే వాళ్ళ అక్క చెయ్యి బాగోలేదుగా, అన్నం తినిపించమని చెప్పండి. మేము ఈ నైట్కి ఇంటికి రాకపోవచ్చు. ఏమీ అనుకోకుండా భోజనమంతా అక్కడ రెడీ చేసి పెట్టాను. మీరు నలుగురు కలిసి తినేయండి. ఈ నైట్కి ఇక్కడే ఉండండి, మీరు రేపు వెళ్దురు అని అంటుంది. సరే ఆంటీ గారు, నేను డ్రాప్ చేయనా అని అడుగుతాడు. వద్దు బాబు, పెద్ద దూరమేమీ కాదు, ఈ రోడ్డు చివరనే మేము వెళ్తాం అని చెప్పి వెళ్ళిపోతారు. ఆర్యన్ లోపలికి వెళ్ళగానే తన ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. అన్నయ్య నువ్వు ఇంటికి వచ్చేసావుగా అని వేద అడుగుతుంది. వచ్చేసాను, మీరెక్కడున్నారు అని ఆర్యన్ అడుగుతాడు. అన్నయ్య నేను అయాన్ కలిసి మూవీకి వెళ్తున్నాం, ప్లీజ్ వద్దు అని మాత్రం చెప్పకు, ఒప్పుకో అన్నయ్య అని బ్రతిమాలుతుంది. ఫోన్ అయాన్కివ్వు అని అంటాడు. అన్నయ్య మీతోనే మాట్లాడతారంట అని ఫోన్ ఇస్తుంది. హలో ఆర్యన్ గారు చెప్పండి అని అంటాడు. అయాన్ శ్రీ జాగ్రత్త, మూవీ నుండి డైరెక్ట్గా ఇంటికి వచ్చేయండి అని అంటాడు. అలాగే ఆర్యన్ గారు వచ్చేస్తాము అని అంటాడు. ఆర్యన్ తన గదిలో కూర్చుని వర్క్ చేస్తూ ఉంటాడు. అలా వర్క్ చేస్తూ టైం చూసుకోగానే అయ్యో చాలా టైం అయింది చూసుకోలేదు అని పైకి లేచి ఆద్య డిన్నర్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, కానీ తను ఇంకొకరి హెల్ప్ లేకుండా తనంతట తాను తినలేదు. ఇప్పుడు ఈ అమ్మాయికి నేను ఫీడ్ చేయాలా? నో, నా వల్ల కాదు, ఫుడ్ పెట్టి స్పూన్ వేస్తే తింటుందిలే, అంతేగాని నా చేతులతో మాత్రం తనకి తినిపించను అని అనుకుంటూ ఆద్యాన్ని పిలవడానికి తన రూమ్లోకి వెళ్తాడు. పడుకుని ఉన్న ఆద్యాన్ని చూసి అలాగే నిలబడిపోతాడు. ఆర్యన్ ఫోన్ మెసేజ్ సౌండ్కి తేరుకుని, నేనేంటి అలా చూస్తున్నాను? దేవుడా, ఈ అమ్మాయికి పడుకుంటే ఒళ్ళు తెలియదేమో, ఒంటి మీద ఓనీ పక్కకు వెళ్ళిపోయినా అలాగే పడుకుంది అని అనుకుంటూ దగ్గరికి వచ్చి తన పైటని సరిచేయడానికి చేతిని పెడుతూ, ఓ గాడ్, నా చెయ్యి తన బాడీని టచ్ అవ్వకుండా చూడు తండ్రి, ఆ ఎక్స్పోజింగ్ చూస్తూ ఉండటం నా వల్ల కాదు అని అనుకుంటూ కళ్ళు మూసుకుని తన పైటని సరిచేసి అమ్మయ్యా అయిపోయిందేమో అని కళ్ళు తెరిచి ఆద్యాన్ని చూసి కట్టుకట్టు ఉన్న చేతిని పట్టుకుని, ఎవరు నువ్వు? ఎందుకు నా మనసుని మాయ చేస్తున్నావు? నిన్ను చూస్తుంటే నా ఆద్య నాతోనే ఉన్నట్లు, నా దగ్గరికి వచ్చేసినట్లు అనిపిస్తుంది. నా మనసు నువ్వు పక్కన ఉన్న ఫీల్ని ఎంజాయ్ చేస్తుంటే నా బ్రెయిన్ దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఇప్పటి వరకు నా బంగారం తర్వాత ఏ ఒక్క అమ్మాయిని దగ్గరికి రానివ్వని నేను నిన్ను మాత్రం దూరంగా ఉంచలేకపోతున్నా. ఉదయం నిన్ను ఆ పరిస్థితుల్లో చూడగానే నా మనసు ఎంత విలవిలలాడిపోయిందో, నాకు ఏమవుతుందో కూడా తెలియట్లేదు అని తన పై పెదవి మీద ఉన్న పుట్టుమచ్చని టచ్ చేస్తూ, నీకు తెలుసా, నా భార్యకి కూడా ఇదే ప్లేస్లో పుట్టుమచ్చ ఉంటుంది. ఫేస్ కూడా ఇలాగే చాలా క్యూట్గా ఇన్నోసెంట్గా ఉంటుంది. ఏ అమ్మాయిని నా దగ్గరికి కూడా రానిచ్చేది కాదు. నాతో ఎవరైనా మాట్లాడితే చాలు చాలా జలస్ ఫీల్ అయ్యేది. మరి నీకు కూడా అలా అనిపిస్తుందా? ఎవరైనా అమ్మాయి నాతో క్లోజ్గా ఉంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావో ఒకసారి నాకు చూడాలని ఉంది అని అనుకుంటూ, ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను, ఈ అమ్మాయి దగ్గర ఖచ్చితంగా ఏదో బ్లాక్ మ్యాజిక్ ఉంది, లేకపోతే నేను ఇలా చేయడం ఏంటి అని హే లెగు అని ఆద్యాని లేపుతాడు. ఆర్యన్ చేతిని గట్టిగా హగ్ చేసుకుని ప్లీజ్ అమ్మా కాసేపు పడుకుంటాను అని అంటుంది. దేవుడా, ఎంత దూరంగా ఉందామనుకున్నా ఇలా బంకలాగా అతుక్కుంటుందేంటో అని అనుకుంటూ, ఆద్య నేను మీ అమ్మని కాదు ఆర్యన్ని, లెగు భోజనం చేసి టాబ్లెట్స్ వేసుకోవాలి అని అంటాడు. అలా అనగానే వెంటనే పైకి లేచి కూర్చుంటుంది. నెమ్మదిగా చెయ్యి కదిలితే బ్లీడింగ్ అవుతుంది అని ఆర్యన్ అంటాడు. మీరు విహాన్ని డ్రాప్ చేసి వచ్చేశారా? అయినా మా అమ్మ ఉందిగా, మీరెందుకు నన్ను లేపుతున్నారు అని అడుగుతుంది. చెప్తాలే కానీ ముందురా భోజనం చెయ్యాలి అని అంటాడు. నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అని అంటుంది. చెయ్యి తడవకుండా చేసుకో, త్వరగా రా అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఫ్రెష్ అయి వచ్చి కూర్చుంటుంది. ఫుడ్ కలిపి అందులో స్పూన్ వేసి ఇచ్చి తినిపించడానికి మీ ఇంట్లో ఎవరూ లేరు, అందుకే స్పూన్తో తిను అని అంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కానీ మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేయండి.